ఓకే. అండ్ మా అసోసియేషన్ కార్డు ఉందా సార్ మీకు? మా అసోసియేషన్ లైఫ్ మెంబర్ని వాళ్ళ నుంచి ఏమైనా సహాయం ఏమైనా?
లైఫ్ మెంబర్ మొన్ననే కాపాడింది మా అసోసియేషన్ మెంబర్షిప్, హెల్త్ పాలసీ కాపాడింది మన హాస్పిటల్.
ఓకే, డబ్బుతో కూడుకున్నది కదా హెల్త్ అంటే.
అవును,
హెల్త్ తో పాటు వెల్త్ ఉండాలంటారా?
హెల్త్ ఉండాలి, కంపల్సరీ ఉండాలి. వెళ్తుంటేనే హెల్త్ కూడా బాగుంటుంది నా ఉద్దేశం. రకరకాలుగా
మీతో పాటు వర్క్ చేసిన చాలా మంది కమెడియన్స్ పేర్లు వచ్చాయి, వాళ్ళు మంచిగా ఎస్టాబ్లిష్ అయ్యడం జరిగింది. మీకు వాళ్ళు ఎప్పుడైనా సన్నిహితంగా స్నేహితులకు ఎప్పుడైనా తిరగడం జరిగిందా?
ఒకప్పుడు సరదాగా ఉండే వాళ్ళందరూ అటు ఇటు తిరుగుతూ, అంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళు ఎవరికి వాళ్ళు బిజీ అయిపోయారు. దాంతో కొంచెం ఫోన్లో మాట్లాడుకోవడం కలవడం తగ్గింది అంతే.
అంటే ఫేమ్ ఉంటే ఆర్టిస్టుల దగ్గరకు వస్తారా, లేక ఫేమ్ లేకుంటే ఒకరికొకరు ఫ్రెండ్స్?
అది అందరు కాదండి, కొంతమంది ఉంటారా మన పేరుంటే మన చుట్టూ తిరుగుతుంటారు, లేదంటే ఎవడో పట్టించుకోడు. అది పేరున్నప్పుడు లేనప్పుడు కూడా వేరేలా బిహేవ్ చేయకూడదు మనం.
ఓకే.
అందరితో ఒకలానే ఉంటే హ్యాపీగా ఉంటుంది.
ఓకే. ఎప్పుడైనా అంటే లోన్లీగా ఉన్నప్పుడు మీ తమ్ముడు కానీ మీరు కానీ ఏం డిస్కస్ చేసుకుంటారు?
పెద్దగా నేను కూడా పెద్దగా మాట్లాడుకోను ఎక్కువగా. ఏదో మామూలుగా కాసేపు న్యూస్ ఏదో ఫోన్లో చూడడం తప్పితే వేరే ఉంటుంది నాకు.
ఓకే. ఇప్పుడు డైలీ ఎంత ఎలా అన్నా ట్రీట్మెంట్ ఇక్కడికి వచ్చి చేస్తున్నారా లేకపోతే హాస్పిటల్?
ఫిజియోథెరపీ ఇంటికి వచ్చేస్తారు.
Okay.
Daily afternoon one thirty to two thirty.
ఏం తినడానికి ఏంటిది?
ఏదైనా తినచ్చు, ఏదైతే అరుగుతుందో తినమని డాక్టర్.
ఏదైనా. ఓకే.
ఏదైతే అరక్కట్టుకోగలుగుతామో తినమన్నాడు డాక్టర్.
వాయిస్ అప్పటికిప్పుడు డిఫరెంట్ అయిందా అన్న?
ఈ టెన్ డేస్లో కొంచెం మారిన ముందు ఇంకా స్టామినా తుత్తు తుత్తు అని వచ్చింది, ఇప్పుడు కొంచెం బెటర్ అయింది.
బెటర్ అయింది. ఎన్ని డేస్ పడుతుందట మొత్తం క్యూర్ కావడానికి?
టూ మంత్స్ మినిమం పడుతుంది ఇంకా.
టూ మంత్స్. మళ్ళీ దానికి కావాల్సిన డబ్బుల ఏర్పాట్లు ఉండాలి, అవన్నీ ఉండాలి కదా.
అదే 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 పని మీద ప్రస్తుతానికి.
ఎవరైనా అడిగారా లేకుంటే ఏంటిది ఎలా మళ్ళీ?
అడగడం కాదంటే నేను హాస్పిటల్ తర్వాత నా నా చిన్నప్పుడు ఫ్రెండ్స్, నా ఇక్కడ ఫ్రెండ్స్ అందరూ హెల్ప్ చేశారు. ఇంకా అవసరం పడతాయి కదా, దానికి చూస్తున్నా ఏం చేయాలని ఆలోచిస్తున్నా.
మా అసోసియేషన్లో ఏమైనా ఇన్ఫార్మ్ చేయడం జరిగిందా మళ్ళీ వాళ్ళ తరఫున?
తెలియదు, అలా ఎవరికి చెప్పలేదు.
చెప్పలేదు. చెప్పాలనుకుంటున్నా లేదు?
తెలుస్తుంది, చెప్పి మా తమ్ముడు చెప్పమని చెప్తాను.
అంటే అన్న ఇప్పుడు కొంతమంది మనం చూస్తున్నప్పుడు ఫ్యామిలీస్ ని చూస్తాం, పిల్లల్ని, భార్య పిల్లల్ని చూస్తుంటాం. మనం లోన్లీగా ఉన్నప్పుడు ఆ ఫీల్ ఎప్పుడైనా నేను కూడా కరెక్ట్ టైంకి మ్యారేజ్ చేసుకుంటే బాగుండే, ఇవాళ నాకు కూడా ఒక కుటుంబం ఉండేది అని ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడు
ఆలోచన ఎప్పుడు రాదు. ఎందుకంటే అది వస్తే డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. నాకు ఎప్పుడు లేదు అది. అంటే ఫస్ట్ కూడా ఎప్పుడు ఫీల్ అవ్వలేదు లేదని. ఎందుకంటే సరే ఉన్నా హ్యాపీగా ఉందా, నవ్వుతూ ఉంటే హ్యాపీ కదా అని ఫీలింగ్ అంతే.
అంతే, హ్యాపీగా ఉంటుంది. అసలు మీరు ఏంటిది ప్లస్ పాయింట్, ఏంటిది మైనస్ పాయింట్ ఏంటిది మీ దాంట్లో?
నేను ఎక్కువ ఆలోచిస్తాను, అది నా మైనస్ పాయింట్. అంటే ఎక్కువ ఏదో ఆలోచిస్తూ ఉంటాను ఎక్కువగా. ప్లస్ పాయింట్ మీరు చెప్పాలి, నాకు తెలియదు ఏంటో.
ప్లస్ పాయింట్ మీ యాక్టింగే మాకు ప్లస్ పాయింట్, మాకు తెలిసినంత వరకు.
ఓకే.
ఎలా ఉండేది సెట్లలో అంటే డైలాగ్స్ కానీ ఆ డెలివరీ కానీ కామెడీ సెన్స్? ఉట్టిగానే డైలాగ్ వదలంగానే మాకు నవ్వు వచ్చేసేది, మీ ఫేస్ లో ఉండేది.
అంటే అవి సీన్ బట్టి ఆ డైరెక్టర్ బట్టి ఫ్లోలో.
ఏ డైరెక్టర్ బాగా అనిపించింది మీకు అప్పట్లో?
శ్రీను వైట్ల గారి సినిమా ఎక్కువగా.
బాగా అనిపించేది అనమాట.
ఉమ్.
ఓకే, అండ్ ఇంకా అన్న హెల్త్ మొత్తం ఓకే కదా ఇప్పుడు మళ్ళీ?
ఇప్పుడు ఇప్పుడు సెట్ చేసుకోండి హెల్త్.
సెట్ చేసుకుంటున్నారు. ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఇప్పుడు? ఏమైనా ఉన్నాయా మళ్ళీ?
చేతులు ఏం లేవు.
ఏం లేవు.
ఇది జరగకపోయింటే బహుశా వచ్చావేమో, బట్ అన్ఫార్చునేట్గా అవడం వల్ల అది ప్రాబ్లం అయినట్టుంది.
ప్రాబ్లం అయింది. ఓకే. మళ్ళీ ఉమ్.
సెట్ అయ్యాక మళ్ళీ వెతుక్కోవాలి ఇంకా.
అంటే ఇంత పేరు వచ్చిన తర్వాత కూడా కొన్ని కాల్ చేయాలన్నా లేకుంటే మీరు ఆడిషన్స్ కూడా వెళ్ళే వాళ్ళ?
ఆడిషన్స్కి వెళ్తాను, లేకపోతే కాల్ చేసి వెళ్ళి కనపడుతుంటాను, ఏదంటే అవకాశం ఉంటుందేమో అని.
ఓకే. ఆర్టిస్ట్ ఇప్పుడు వచ్చే కొత్త ఆర్టిస్ట్లకి ఏం చెప్తారు మీ ఎక్స్పీరియన్స్ లో, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లో?
అయితే ఏముంటుందంటే సక్సెస్ అనేది ఓవర్ నైట్ రాదు, దానికి హార్డ్ వర్క్ చేయాలి, పేషెన్స్ ఉండాలి, వచ్చిన అవకాశాన్ని వేస్ట్ చేసుకోకుండా బాగా చేసుకోవాలి, అంతే. అప్పుడు సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుంది.
మ్మ్.
ఓవర్ నైట్ సక్సెస్ రాదు ఇండస్ట్రీలో, అది ఫిక్స్. అది మెంటల్గా ప్రిపేర్ అయితే చాలు ఎవరైనా.
కానీ మీరు కష్టపడకుండానే ఫస్ట్ మీకు మంచి ఆఫర్స్ వచ్చాయి, తర్వాత డౌన్ అయినట్టున్నారు, అప్ అండ్ డౌన్స్ వచ్చాయి కదా, ఎలా ఫీల్ అయ్యారు ఫస్ట్ లో ఆఫర్స్ వస్తున్నప్పుడు?
ఆ, తెలియలేదు అప్పుడు. పని రోజు పని ఉండేది, వెళ్ళిపోయేవాళ్ళం. తర్వాత తగ్గినప్పుడు కొంచెం అమ్మాయి ఏంటి తగ్గింది అని ఆలోచన వచ్చింది.
ఉమ్,
ఎందుకు తగ్గిందా అని ఆలోచించే లోపు మళ్ళీ వచ్చి మొ- మొదలయ్యాయి.
ఉమ్.
తర్వాత కొంచెం తగ్గాక మళ్ళీ అనిపించింది ఏంటి తగ్గాయండి అది.
ఓకే ఓకే
అంటే కొత్త నీరు పాత నీరులాగా కొత్త పాత ఉంటుందిగా, అలా అలా కొంచెం గ్యాప్ వచ్చింది మన వరకు.
అవును. ఓకే, మీరు ఎవరిని ఇన్స్పిరేషన్ తీసుకొని వచ్చారు ఇండస్ట్రీకి?
చిరంజీవి గారు.
చిరంజీవి గారు హీరో కదా, మీరు కామెడియన్ అయ్యారు.
ఆయన ఎవరికైనా ఇన్స్పిరేషన్.
ఆ ఓకే.
అంతే.
అంతే.
ఆయనే.
ఓకే, కామెడీ కదా, ఎవరిని ఫాలో అయ్యేవారు?
కామెడీ ఎవరిని కావాలి, ఎవరిని ఫాలో లేదు.
ఓన్లీ చిరంజీవి గారి ఇన్స్పిరేషన్.
చిరంజీవి గారు ఏదైనా.
ఓకే, మీరు ఏమన్నా చెప్పాలనుకుంటే సినీ వాళ్ళను, మీ ఫ్రెండ్స్ కి ఏమన్నా చెప్పాలంటే చెప్పండి.
చెప్పేదే లేదండి.
ఉమ్.
అందరూ అంటే ఈ హెల్త్ ఇలా లేదని జాలి చూపించకుండా మోరల్ సపోర్ట్ ఇస్తే I very happy.
Okay okay అన్న, టై టేక్ కేర్. మంచిగా తొందరగా కోలుకోవాలి, మళ్ళీ మాకు స్క్రీన్ మీద కనిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
Thank you so much.
Thank you very much.
And ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఉన్నారో కొంచెం అన్నకు హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మనల్ని నవ్వించారు ఎవరైనా తన స్నేహితులు కానీ, వీడియో చూసే మా సబ్స్క్రైబర్స్ కానివ్వండి, ఆ, కొంచెం హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.